Hi viewers, welcome to J twenty four News. ఎలాగైతే మీకు Parvath Nagar ఏరియా, వివేకానంద నగర్ ఏరియా చెప్పానో, ఏదైతే ఎలక్ట్రికల్ పోల్స్కి ఇంటర్నెట్ వైర్స్ కానివ్వండి, డిష్ వైర్స్ కానివ్వండి అటాచ్ చేసి ఉన్నాయో ఇవి తీయాలని దాదాపు మూడు నాలుగు నెలల నుంచి J24 News ఒక ఉద్యమం లాంటిది చేపట్టి మన రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి మరియు విద్యుత్ శాఖ మంత్రి Mallu Bhatti Vikramarka గారికి కూడా రిప్రజెంటేషన్స్ ఇవ్వడం జరిగింది. ఇవన్నీ జరిగిన తర్వాత మొన్న ఒక ఇన్సిడెంట్ హైదరాబాద్లో జరిగింది. ఎలక్ట్రిక్ ఒక గణేష్ ఐడల్స్ తీసుకునేటప్పుడు ఎలక్ట్రిక్ షార్ట్ సర్క్యూట్ జరిగి దాదాపు నాలుగు నలుగురు ఐదుగురు చనిపోవడం జరిగింది. ఇవన్నీ జరిగిన తర్వాత నిన్న మన రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి విద్యుత్ శాఖ మంత్రి గౌరవనీయులు భట్టి విక్రమార్క భట్టి విక్రమార్క గారు ఒక ఆదేశాలు జారీ చేయడం జరిగింది. ఏదైతే హైదరాబాద్లో ఇలాంటి పోల్స్కి ఎక్కడైతే విద్యుత్ పోల్స్కి ఎవరైతే ఇంటర్నెట్ కేబుల్స్ కానివ్వండి, డిష్ కేబుల్స్ కానీ అటాచ్ చేసి ఉన్నారో ఇమీడియట్గా ఇవన్నీ పోల్స్ క్లియర్ చేయాలని మన రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఆ ఆదేశాల మేరకు అల్లాపూర్ డివిజన్లో కూడా ఈరోజు లక్ష్మీనగర్ ప్రాంతంలో మనం చూస్తున్నాము. లక్ష్మీనగర్లో ఈ వైర్లు అనేది తొలగి తొలగించడం జరుగుతుంది. ఇవే కాకుండా హైదరాబాద్ సరౌండింగ్ చుట్టుపక్కల ఉన్న హైదరాబాద్ సిటీలో ఉన్న అన్ని ఏరియాస్లో ఈ ఎలక్ట్రికల్ పోల్స్కి ఉన్న వైర్లు తీసేయాలనేది ఒక ఉద్యమం చేపట్టింది J24 News. నేను అందరికీ అధికారులకి ఆదేశి నేను రిక్వెస్ట్ చేస్తుంది ఏమంటే, ఈరోజు ఒక్కరోజు నిన్న తీసేశారు, ఈరోజు తీసేశారు, మా పని అయిపోయింది, ఇంకా మేము ఆపేసాము వర్క్ అన్నట్టు కాకుండా అల్లాపూర్ అల్లాపూర్ డివిజన్లోని ప్రతి కాలనీలో, అల్లాపూర్ డివిజనే కాకుండా వేరే మీడియా వేరే మీడియా వాళ్ళు వేరే సారీ అల్లాపూర్ డివిజన్ కాకుండా వేరే ఏరియాల్లో కూడా ఎక్కడైతే ఈ ఎలక్ట్రికల్ పోల్స్కి ఇలాంటి వైర్లు తగిలి ఉన్నాయో ఈ వైర్లు అన్నీ తీసేయాలని ఏదైతే విధంగా మేము రిక్వెస్ట్ చేశామో గవర్నమెంట్ని, ఏదైతే మనము J24 News నుంచి ఒక ప్రపోజల్ పంపించామో ఆ ప్రపోజల్ విధంగా ఏవైతే తీస్తున్నారో, నా రిక్వెస్ట్ ఏమంటే విద్యుత్ అధికారులకి నా రిక్వెస్ట్ ఏమంటే ఈరోజు తీసేసామా వదిలేసామా అనేది కాకుండా అల్లాపూర్లో ఒక్క పోల్కి ఏ ఒక్క పోల్కి ఇలాంటి వైర్లు లేకుండా చూసుకోవడం, ఈ బాధ్యత తీసుకొని మన ముఖ్య మన రాష్ట్ర మంత్రి గారు ఇచ్చిన ఆదేశాల మేరకు అన్నీ సబబుగా జరిగి ఇవన్నీ ఏ ఎలక్ట్రికల్ పోల్ మీద కూడా ఇలాంటి వైర్స్ లేకుండా చూసుకోవాలని నేను ఆదేశిస్తున్నాను. ప్రజలకు కూడా నేను విన్నవిస్తుంది ఏమంటే, ఈరోజు మా ఇంట్లో నెట్ రాలేదు, మా ఇంట్లో కరెంట్ ఈ నెట్ రాలేదు, డిష్ టీవీ రాలేదు, ఛానల్స్ వస్తలేవు అని బాధపడకుండా మీరు కూడా ఆలోచించండి. ఒకవేళ ఇలాంటి వైర్ల మీ వైర్ పోల్స్ పోల్స్ మీద వైర్లు అటాచ్ చేసి ఉంటే ఒక చిన్న సంఘటన జరిగితే దాని నష్టం ఎంత తీవ్రంగా ఉండబోతుంది, ఎంత తీవ్రంగా దాని నష్టం ఉండబోతుంది. ఆ నష్టంని మనం భరించక ముందు ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ దానికి తీస్తుంటే ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్కి సహకరించండి. ఒక రెండు మూడు రోజులు ఒక రోజు నెట్ లేకపోతే మనకు పోయింది ఏమీ లేదు, మొబైల్ నెట్ వాడుకోవచ్చు. కానీ ఏదైతే మంచి ప్రోగ్రామ్ జరుగుతుందో ఇనిషియేటివ్గా డిపార్ట్మెంట్ని మీరందరూ సహకరించాలని, మా ఇంట్లో నెట్ వస్తలేదు, మా ఇంట్లో ఇంటర్నెట్ వస్తలేదు, మా ఇంట్లో టీ ఇంటర్నెట్ టీవీ వస్తలేదు అని ఇలాంటి బాధపడకుండా అందరి డిపార్ట్మెంట్కి సహకరిస్తే మళ్ళీ రెనోవేట్ ఎలా అయినా వేరే రకంగా ఇంటర్నెట్ ప్రొవైడర్స్ వాళ్ళు ఇంటర్నెట్ అనేది తప్పకుండా మీకు ఇస్తారు. సో మీరు కూడా డిపార్ట్మెంట్ని సహకరించాలని నా J twenty four news నుంచి మీకు కోరుతున్నా. ఏదైతే లక్ష్మీనగర్లో జరుగుతుందో ఇప్పుడు చూస్తున్నారు. మనతో పాటు ఇక్కడ జియో అన్న మీరు రండి. ఇక్కడ ఏ జియో ప్రొవైడర్ సార్, जियो वाले आप लोग पूरे अभी अब ये लोग को आप कनेक्शन निकाल दिए तो फिर कैसा देते आप लोग?
वो हम सार लोग
अभी अब अब ये निकाले तक उन लोगों को टेम्पररी कनेक्शन दे रहे हैं ना, कैसा कर रहे कनेक्शन?
नहीं आता कुछ भी नहीं
कुछ भी नहीं आता। फिर अब अब ये लोग निकाल देने के बाद फिर इसमें लगाने का ट्राई कर रहे क्या आप लोग?
ट्राई करते, फिर उन लोग फिर कट कर।
हाँ, फिर उस पर तो नहीं लगाना बोल के तो ऑर्डर्स है ना, फिर अल्टरनेट क्या कर रहे हो उसको?
वो वो हम सार लोग बात करें
अब इसमें फिर लगाने की कोशिश कर रहे हैं आप लोग?
लगा रहे, फिर भी कट कर लो।
చూస్తున్నారు, డిపార్ట్మెంట్ కూడా ఇప్పుడు తీసేసినా కూడా మళ్ళీ మేము దానికే బిగించాలి అని ఆలోచిస్తున్నామని చెప్తున్నారు సర్వీస్ ప్రొవైడర్లు. సో ఇలాంటి విషయం మీద మీరు ఆగా పెట్టుకోండి. వీళ్ళు తీసినా మళ్ళా మేము పెడుతున్నాము, మళ్ళా తీసేస్తున్నారని. కానీ నేను సర్వీస్ ప్రొవైడర్స్కి, నెట్వర్క్ ప్రొవైడర్స్కి అందరినీ అదే నేను చేస్తున్నాను, ఒక్కసారి ఆ వైర్స్ తీసేసిన తర్వాత మళ్ళీ అదే పోల్ మీద ఆ వైర్స్ పెట్టడం అనేది చేయకండి సర్వీస్ ప్రొవైడర్లు.